నిర్మల్ జిల్లా కేంద్రంలోని అయ్యప్ప హరిహర క్షేత్రం మల్లన్నగుట్ట స్వామి ఆలయంలో Ayyappa Arattu మహోత్సవం వైభవంగా జరిగింది. గోదావరి నది జలాలతో గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి విగ్రహాలకు అభిషేకాలు నిర్వహించారు. స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు.
స్వామి శరణం, స్వామి శరణం. భగవాన్ శరణం, దేవన్ శరణం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. లోక కళ్యాణార్థమై ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్ నెలలో వచ్చేటటువంటి మొదటి శనివారం రోజు అయ్యప్ప స్వామి వారి పల్లకి ఊరేగింపు కార్యక్రమం మన హరిహర క్షేత్రం మల్లన్న గుట్ట యందు నుండి ప్రారంభం జరిపించడం జరుగుతుంది. ఇట్టి ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ పల్లకి నిర్మల్ నగరంలో అన్ని వీధులలో కూడా విహరిస్తూ భగవద్బంధువులందరినీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వదిస్తూ.